అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చి 10వ తేదీన సోమవారం రోజున విశేషమైనటువంటి ఒక గొప్ప శుభవార్త అయితే మీకు రాబోతుందండి. మరి మేషరాశి వారికి రేపటి రోజున ఏ శుభవార్త మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే మీకు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారార్చన చేసుకుంటే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది, అలాగే మీ దినఫలితాల ప్రకారం మీకు రాబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. మరి మేషరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారు మీ జీవితంలో రేపటి రోజున ఎలాంటి ఊహించినటువంటి గొప్ప శుభవార్త వినబోతున్నారు, అది దేనికి సంబంధించినటువంటి శుభవార్త, అలాగే మీ జీవితంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా రేపటి రోజున మీరు తీసుకోబోతున్నారు. మరి ఎటువంటి నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు, ఆ నిర్ణయాల వలన మీ జీవితం ఎలా మలుపు తిరగబోతుంది అనే పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారు చాలా మృదు స్వభావం కలివారు. అలాగే ప్రతి ఒక్కరి యొక్క మన్ననలు, అలాగే సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి చేత కూడా ఆదరణ పొందుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరిని కూడా గౌరవభావంతో చూస్తారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా అంటే ప్రేమిస్తారు. వీరికి తగినటువంటి సహాయాన్ని అందిస్తారు. ఇక అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరికి కార్యాచరణ శక్తి అలాగే కార్యదీక్షత చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఏదైనా కానీ ఒక పనిని మొదలు పెట్టారంటే ఆ పనిని విజయవంతంగా చేసేంత వరకు నిద్రపోరు. అంటే ఆ పనిలో సక్సెస్ అయ్యేంత వరకు వీరు చాలా ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంగా దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా చేయాలా అనేటటువంటి తెలివితేటలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారికి. అలాగే కుటుంబ సభ్యులను ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు, గౌరవభావంతో మెలుగుతారు. అలాగే సమాజంలో వీరికి చాలా ఎక్కువ గౌరవ మర్యాదలు కూడా లభిస్తూ ఉంటాయండి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా స్నేహభావంతో ప్రేమపూర్వకంగా మంచి హృదయంతో పలకరిస్తారు. అలాగే ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు కూడా మేషరాశి వారికి అయితే లేవండి. ప్రతి ఒక్కరిని కూడా సమానమైనటువంటి దృష్టి చూస్తూ ఉంటారు మేషరాశి వారు. అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని ఇంకా మనం తెలుసుకున్నట్లయితే ధైర్యంగా ఉంటారు. ఎటువంటి అంటే ఎలాంటి సందర్భంలో ఎలా వ్యవహరించాలి అనేటటువంటి విషయంలో వీరు చాలా చాకచక్యంగా ఉంటారు. ఇక అలాగే మేషరాశి వారి వద్దకు ఎవరైనా కానీ సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి వీరి వంతుగా సహాయాన్ని అయితే అందిస్తారండి. ఒకవేళ వీరి దగ్గర లేకపోయినా కూడా వారికి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలి అనేటటువంటి స్వభావంతో వీరి దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేసి మంచిగా వారితో మన్ననలు పొందుతారు. కాకపోతే అన్ని విషయాల్లో కూడా అతి మంచితనం పనికిరాదు. కాబట్టి ఒక్కొక్క సందర్భాల్లో జాగ్రత్తగా మెలకువలు పాటించడం మంచిది. అందరూ కూడా ఒకలా ఉంటారని చెప్పి ఎప్పుడూ అనుకోకూడదండి. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే ధనానికి సంబంధించినటువంటి అవసరాలు కూడా మీకు తీర్చుకోవడానికి మీరు కొన్ని అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే లక్ష్మీదేవి యొక్క పూజలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. ఇక మేషరాశి వారికి సంబంధించినటువంటి దినఫలితాల ప్రకారం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్చి 10వ తేదీన సోమవారం రోజున వీరికి తప్పకుండా ఊహించిన విధంగా ఒక మంచి గొప్ప శుభవార్త అయితే సాయంత్రంలోపు రాబోతుందని చెప్పుకోవాలి. ఆ శుభవార్త వీరికి ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఉద్యోగంలోనే ఏదైనా కానీ మంచిగా ప్రమోషన్ కోసం ట్రై చేస్తూ ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వారికి మంచిగా ఒక ఏదైనా కానీ జీతం పెంచడం కానీ, లేదంటే అందులో ఏదైనా పై అధికారుల నుండి వీరికి మంచి ప్రశంసలు రావడం కానీ, లేదంటే ఊహించని విధంగా వీరు చేస్తున్నటువంటి ఎప్పటి నుండో చేస్తున్నటువంటి పెండింగ్ పనులు కూడా పూర్తవడం కానీ, ఆ పనిలో వీరికి సక్సెస్ అయ్యి వీరు ఊహించని విధంగా మంచి వార్తను వినడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట రేపటి రోజున. కాబట్టి ఉద్యోగానికి సంబంధించిన వారికి అయితే ఈ విధంగా ఊహించినటువంటి వార్తలు వస్తాయండి. అలాగే వ్యాపారానికి సంబంధించిన వారికి కూడా వ్యాపార రంగంలో వారు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా అంటే ఇప్పటి వరకు పెట్టుబడులు పెట్టి ఎలాంటివి ఏదైనా లావాదేవీల కోసం ఎదురు చూస్తూ అందులో ఏదైనా చిన్నపాటి నష్టాలు ఎదురైనా కానీ వారికి పూర్తిగా రేపటి రోజున లాభాలను పొందేటటువంటి ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. అలాగే వీరికి ఇంకాస్త రేపటి రోజున కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా ప్రేమానురాగాలతో వెలుగుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే ఎవరైతే అంటే విద్యార్థులు అంటే ఇప్పుడు ఎవరైనా కానీ పరీక్షలు రాసి ఎవరైనా ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా మేషరాశి వారు, అలాంటి వారికి కూడా ఉన్నతమైనటువంటి మంచి ఫలితాలను అయితే వీరు సాధిస్తారు. అలాగే అంటే పూర్వం అంటే కాస్త తక్కువగా ఉన్నప్పటికీ కూడా విద్యలో మెలకువ లేనప్పటికీ కూడా ఈ రోజుల్లో ఏంటంటే కొంతమందికి ఎంత చదివినా కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారండి. కాబట్టి అలాంటి విద్యార్థులకు కూడా రేపటి రోజున మంచి ఫలితాలను పొందేటటువంటి దినప్రకాల ప్రకారం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. అలాగే వీరికి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే వీరికి ధనానికి సంబంధించిన అంటే ఎవరికైనా అప్పులు ఇచ్చి ఆ డబ్బు కనుక తిరిగి రాకుండా ఎదురు చూస్తూ ఉన్నవారు ఉంటారు కదా, అలాంటి వారికి కూడా రేపటి రోజున చేతి నిండా కూడా ధనాన్ని పొందేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. చేతి నిండా ధనం అంటే లక్షలు కోటీశ్వరులు అయిపోతారని కాదండి, వారికి సరిపడా వారి అవసరాలకు సరిపడా ధనం అయితే వారి చేతికి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే మేషరాశి వారికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాల గురించి కనుక రేపటి రోజున దినఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరికి అంటే ఎప్పటి నుండో అంటే కొన్ని ఒక మంచి బంధంతో అంటే వారికి ఒక మంచి బంధాన్ని విడిపోయి కలుసుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు కదా, తల్లి కానీ తండ్రి కానీ అక్క కానీ చెల్లి కానీ ఇలా ఎవరైనా కానీ వీరికితో ఎప్పటి నుండో దూరమైనటువంటి బంధాన్ని అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. వారి వలన కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా మెలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాలు చేసే వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది రేపటి రోజున. అలాగే దేవాలయాలను సందర్శిస్తారు కుటుంబ సభ్యులతో కలిసి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి రేపటి రోజున మార్చి 10వ తేదీన సోమవారం రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయండి. ఎటువంటి ప్రతికూల అంశాలు అయితే ఈ రాశి వారికి రేపటి రోజున కనిపించడం లేదు. అయితే ఒకవేళ మీరు ప్రతికూల అంశాలను కూడా సానుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి పని రేపటి రోజున సూర్యోదయం ముందే నిద్ర లేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లో పూజ గదినంతా కూడా శుభ్రపరచుకొని పరమేశ్వరుడిని గంధపుష్ప అక్షంతలతో చక్కగా పూజించుకొని స్వామివారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు అలాగే స్వామివారి నామస్మరణ ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని వెళ్ళి చక్కగా కూడా సందర్శించుకొని రండి. అలాగే అక్కడ కాసేపు కూర్చొని ధ్యానం చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నిటి కూడా స్వామివారికి చెప్పుకొని ఈ యొక్క మాకు ఈరోజు ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా మమ్మల్ని అయితే జాగ్రత్తగా కాపాడు స్వామి అని చెప్పి మనసులో మీరైతే సంకల్పం చెప్పుకోండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి రేపటి రోజున దినఫలితాల ప్రకారం చాలా సక్సెస్ఫుల్గా ఉంటుందని తెలుసుకున్నారు కదండి. మేషరాశి వారు మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్కు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక చక్కని వీడియోతో మరలా రేపటి రోజున కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.